Hello friends, welcome back to our channel Siri from Rayalaseema. ఇవాళ నేను చూపించబోతున్న రెసిపీ వచ్చేసి carrot chips అండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని క్యారెట్స్ అన్నిటికీ పీల్ తీసేసి ఇలా సన్నని ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఇక్కడ నేను రెండు వందల యాభై గ్రాముల వరకు క్యారెట్ని అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ అండ్ అలాగే టూ స్పూన్స్ బియ్యం పిండిని వేసుకోవాలండి. బియ్యం పిండిని వేసుకోవడం వలన మనకి carrot chips అనేవి క్రిస్పీగా వస్తాయి. రెండింటిని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, పావు స్పూన్ గరం మసాలా, అలాగే హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి తగినంత ఉప్పు వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను చిప్స్ మంచి కలర్ ఉండడం కోసమని కొంచెం ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేస్తున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్. మధ్య మధ్యలో లైట్గా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ కన్సిస్టెన్సీలో అయితే కలిపి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక కడాయిని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని వేసుకోవాలి. వేసిన వెంటనే కదపకుండా ఒక నిమిషం తరువాత ఒక గరిటె తీసుకొని అటు ఇటు తిప్పుకుంటూ ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. carrot chips బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా ఒక జాలిగంటలోకి తీసుకొని ఆయిల్ మొత్తం డ్రైన్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక టిష్యూ ఉన్న బౌల్లోకి తీసి పక్కకు పెట్టుకోవాలి. రిమైనింగ్ క్యారెట్ ముక్కలు అన్నింటినీ ఇలాగే ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇక మన carrot chips అయితే రెడీ అయిపోయాయండి. సర్వ్ చేసేసుకోవచ్చు. చూసేసారు కదండి, carrot chips చేయడం అయితే చాలా ఈజీ. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కమెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి రెసిపీ మీకు ఎలా వచ్చింది అని. ఈ రెసిపీని మనం ఏదైనా గ్రేవీ కర్రీస్ చేసుకున్నప్పుడు కానీ లేదా పప్పు సాంబార్ ఇలా ఏదైనా చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా చేసుకుంటే చాలా బాగుంటుందండి. సో ఇవాళ రెసిపీ అయితే ఇది అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel for more videos. And don't forget to press the bell icon symbol. And thank you for watching.